వీడియోలో ఒక టేస్టీ కరకరలాడే స్నాక్స్ రెసిపీ చేసి చూపిస్తాను. వీటికి జంతికలు గొట్టం కూడా అవసరం లేదు, మనం చేత్తోనే సింపుల్గా చేసేసుకోవచ్చు. ఆ వీడియో చూశాక తప్పకుండా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చి తీరుతాయి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా ఈ రెసిపీ విధానం చూసేసేయండి. ఈ రెసిపీ కోసం మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు పొడి బియ్యం పిండి వేసుకోవాలి. ఇది మనకి ఏ షాప్లో అయినా కిరాణా షాప్లో దొరుకుతుంది. ఇందులోకి స్పైసీకి తగ్గట్టు 1 టీ స్పూన్ వరకు కారం పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు వాము తీసుకొని ఇలా చేత్తో నలిపి వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, పావు కప్పు లేదా 2 టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకోవాలి. ఫ్రెష్దైనా పర్వాలేదు, పుల్లగా ఉన్న పెరుగు అయినా పర్వాలేదు. అలాగే కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా ఒకసారి కలిపేసుకోవాలి. ఈ పిండికి పెరుగు అంతా బాగా పట్టేటట్టు ఇలా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిపేసుకున్నాక ఈ పిండిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 కప్పు బియ్యం పిండికి హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు గీ లేదా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆయిల్ వేసాను. వీటిని బాగా మరిగించుకోవాలి, ఇలా బబుల్స్ ఫామ్ అయ్యేలాగా. ఇలా వాటర్ బాగా మరిగే టైంలో సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఫ్లేమ్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం పిండిని వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ వాటర్లో బియ్యం పిండి బాగా కలిసేటట్టుగా ఇలా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని దింపేసుకొని కొద్దిగా వేడి చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. మరీ వేడిగా ఉంటే మనం చేత్తో కలుపుకోలేం కదా. కొద్దిగా వేడి తగ్గాక ఇలా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా మనం చపాతి ముద్దలాగా కలుపుకోవాలి. మరీ సాఫ్ట్గా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, ఇలా ఉండాలన్నమాట పిండి. ఇలా కలిపేసుకున్నాక కొద్దిగా పిండిని తీసుకొని చపాతి పీట మీద లేదా నీట్గా ఉన్న ఒక సర్ఫేస్ మీద ఇలా చేత్తో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా తాల్చుకోవాలి. ఫస్ట్ 1-2 మనం చేసేటప్పుడు ఇలా విరిగిపోయినట్లు అట్లా వస్తుందండి. 2-3 చేశాక మనకి అలవాటు అయిపోతుంది, చాలా ఈజీగా స్పీడ్గా వచ్చేస్తాయి. ఫస్ట్ 2-3 జాగ్రత్తగా చేసుకోవాలి. ఇలా మనకి నచ్చిన సైజులో చేసుకోవచ్చు, ఇంకా పొడవు కావాలంటే పొడవైనా చేసుకోవచ్చు. ఇలా ఫింగర్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
మరీ ఎక్కువ మందంగా లేకుండా మరీ సన్నగా కాకుండా ఇలా చూసుకొని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కరెక్ట్గా అలా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగా వస్తాయి. మీరు కావాలంటే ఇలా ఫింగర్స్తో కొలిచైనా చేసుకోవచ్చు, అన్నీ ఒకే సైజులో. ఇలాగే మిగతా పిండిని కూడా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఫింగర్స్ అన్నీ ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని, ఆయిల్ మరీ హీట్లో ఉండకూడదు, మరీ లో హీట్లో ఉండకూడదు. మీడియం హీట్ అయ్యాక సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఇది డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే పైన కలర్ వచ్చేస్తాయి, లోపల మెత్తగా ఉంటాయి. సో సిమ్ ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసిన వెంటనే కదపకూడదు, కొద్దిసేపు తర్వాత ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇవి బాగా సెట్ అయ్యాక ఇలా కలుపుకుంటూ బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎన్ని తింటామో కూడా లెక్క ఉండదండి, చాలా టేస్టీగా కరకరలాడుతూ భలే ఉంటాయి. వీడియో చూశాక మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చాయి అనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో తెలపండి. చూసారు కదా, ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవాలి. పిల్లలకి స్నాక్స్గా పెట్టడం కానీ లేదంటే మనం ఈవినింగ్ టైంలో అలా తినడానికి కానీ భలే ఉంటాయి. హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక హెల్దీ కరకరలాడే స్నాక్స్ రెసిపీ చూపిస్తాను. ఇవి గోధుమ పిండితో చేసుకునే చెక్కలు లేదా అప్పడాలని కూడా అనొచ్చు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఒక్కసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి చాలా చాలా బాగుంటాయి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి గోధుమ పిండి వేసుకోవాలి. మీకు కావాల్సిన క్వాంటిటీలో. నేనైతే ఇక్కడ 2 కప్పుల గోధుమ పిండిని తీసుకున్నాను. 2 కప్పుల గోధుమ పిండికి చాలా చెక్కలు వచ్చాయండి. రుచికి సరిపడా సాల్ట్, స్పైసీకి తగ్గట్టు 1 టీ స్పూన్ కారం పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు వామ్ తీసుకొని ఇలా చేత్తో మ్యాచ్ చేసి వేసుకోండి, ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. అలాగే 2 టీ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. తెల్ల నువ్వులైనా పర్వాలేదు, బ్లాక్ నువ్వులైనా పర్వాలేదు. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. కాచిన ఆయిల్ కాదు, నార్మల్ ఆయిలే. వీటన్నింటినీ కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పిండిని గట్టిగా కలుపుకోవాలి. మనం చపాతీకి చేసుకున్నంత మెత్తగా అవసరం లేదు, గట్టిగా కలుపుకోవాలి.
వాటర్ ఎక్కువ పడ్డాయంటే మళ్ళీ పిండి సాఫ్ట్గా వస్తుంది. కొన్ని కొన్ని వేసుకుంటూ చూసుకొని కలుపుకోవాలి. ఇలా పిండిని అయితే ప్రిపేర్ చేసుకోవాలి గట్టిగా. ఇలా ప్రిపేర్ చేసుకున్నాక కొద్దిగా పిండిని తీసుకొని చపాతి పీట మీద కానీ లేదంటే నీట్గా ఉన్న కిచెన్ సర్ఫేస్ మీద కానీ పొడి పిండిని చల్లుకొని చపాతీ కర్రతో వీలైనంత పల్చగా ప్రెస్ చేసుకోవాలి. ఎంత పల్చగా ప్రెస్ చేసుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి స్నాక్స్. మనం బయట కొనుక్కునేటి అంత హైజెనిక్గా ఉండవు. మనం ఇంట్లో చేసి పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిలువ ఉంటాయి. అలాగే పిల్లలు కూడా మన చేతులతో చేసి ఇచ్చామన్న తృప్తి ఉంటుంది. గోధుమ పిండితో కాబట్టి చాలా హెల్తీగా కూడా ఉంటాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా పల్చగా ప్రెస్ చేసుకున్నాక ఎడ్జెస్ ఉన్న ఒక బాక్స్ మూత కానీ లేదంటే గ్లాస్ కానీ గిన్నె కానీ తీసుకొని ఇలా మార్క్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. మీరు కావాలంటే స్క్వేర్ షేప్తో అలాగే చాక్తోనైనా కట్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ మార్క్ చేసుకొని తీసేసుకోవాలి. చూడండి ఎంత పల్చగా ప్రెస్ చేసుకోవాలో, ఇలా ఉండాలన్నమాట. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఆ మిగిలిన పిండిని మళ్ళీ గోధుమ పిండిలో కలిపేసుకొని మనం ప్రెస్ చేసుకోవాలి మళ్ళీ. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని ఆయిల్ మీడియం హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవి డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి చాలా క్రిస్పీగా వస్తాయండి. మనం హై ఫ్లేమ్లో పెట్టామంటే తొందరగా కలర్ వచ్చేస్తుంది, మెత్తగా వస్తాయి. అలా కాకుండా సిమ్ ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్లో కానీ వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకవైపు కలర్ వచ్చాక టర్న్ చేసుకుంటూ రెండు వైపులా అన్ని బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వాయి కూడా సిమ్ ఫ్లేమ్లోనే పెట్టుకొని వేసుకోవాలి.
అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా కరకరలాడే taste and healthy snacks ready అయిపోయినాయి. మీరు కూడా వీడియో చూసినాక తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు తప్పకుండా కామెంట్లో తెలపండి. అలాగే ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.